సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. గత ప్రభుత్వ హయాంలో అనేక రకాలైన అవకతవకలు జరిగాయి, అవినీతి జరిగింది, అపచారాలు జరిగాయి అని చెప్పి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ప్రకటించారు. ఇంత జరిగిన తర్వాత నిజంగా తిరుమల విషయంలో ప్రక్షాళన మొదలవుతుంది. అక్కడ ఏదైతే వ్యాపార కో కోణము, రాజకీయ కోణం ఉందో ఆ లోటుపాట్లన్నింటినీ సరిచేసి స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఇంకా మెరుగైన సేవలు అందిస్తారని చెప్పి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు ఆశించారు. కానీ నిజానికి జరుగుతున్నది ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాలతో కంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము తిరుమల విషయంలో ఇంకా పూర్తిగా కమర్షియల్ ధోరణితో, వ్యాపార ధోరణితో వెళ్లే పరిస్థితి. స్వామివారి పాదాల చెంత అలిపిరి వద్ద ఉన్న స్థలం ఏదైతే ఉందో ఆ స్థలాన్ని శ్రీవారి భక్తుల సౌకర్యం కోసము దర్శన ఏర్పాట్ల గురించి కోసం కావచ్చు, అదేవిధంగా వసతి సౌకర్యాలు కావచ్చు, ఇలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేయకుండా పూర్తిగా ప్రైవేట్ హోటల్స్కి ఇచ్చే ఒక కార్యక్రమం చేశారు. ఈరోజు మనం గత కొన్ని రోజుల క్రితం జరిగిన సంఘటనను చూసాము. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులకు జారీ చేసే టోకన్లు ఎక్కడో నగర మధ్యలో ఉన్న చిన్న చిన్న స్కూల్స్ గ్రౌండ్లలో టోకన్లు జారీ చేయడం వల్ల అక్కడికి వేలాది మంది భక్తులు రావడము, తొక్కిసలాటలో ఎంతో మంది భక్తులు చనిపోవడము లాంటి చాలా దురదృష్టకరమైన సంఘటనలు జరిగినప్పటికీ కూడా స్వామివారి పాదాల చెంత ఉన్న భూమిని ఇలాంటి సేవల కోసం ఉపయోగించుకోకుండా హోటల్స్కి ఇవ్వడము, మసాజ్ సెంటర్లని అక్కడ అనేక రకాలుగా కార్యక్రమాలు చేసుకోవడానికి అనుమతులు ఇవ్వడము దారుణమైన విషయం అని చెప్పి ఇప్పటికే చాలామంది చాలా రకాలుగా పోరాటాలు చేసినప్పటికీ ప్రభుత్వం వైపు నుండి కానీ, టీటీడీ పాలక మండలి వైపు నుండి కానీ ఎటువంటి స్పందన లేకపోవడం వల్ల, దాంతోపాటు టీటీడీ విషయంలో జరుగుతున్న అపచారాలు, అక్కడ జరగాల్సిన ప్రక్షాళన గురించి గతంలో కూడా నేను పాదయాత్ర చేయడం జరిగింది. ఇక్కడ టీటీడీ ఆధ్వర్యంలో సొంతంగా డైరీ ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఆ డైరీ డైరీ ద్వారా వచ్చే ఉపయోగాలు కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇది టీటీడీ ఈవో గారికి, పాలక మండలికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అనేక సార్లు లెటర్లు రాసినా దీని మీద ఏమాత్రం స్పందించలేదంటే తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ప్రభుత్వానికి, పాలక మండలికి చిత్తశుద్ధి లేదనే విషయం అర్థం చేసుకుని వీళ్ళందరికీ వినవతులు విన్నవించిన తర్వాత కానీ, పోరాటాలు చేసిన తర్వాత కానీ, చాలామంది నిరాహార దీక్షలు కూడా చేశారు తప్ప కానీ ప్రభుత్వం వైపు నుండి స్పందన లేదు. కాబట్టి నేరుగా శ్రీవారికి అక్కడున్న సమస్యలను విన్నవించుకోవాలని చెప్పి ఈరోజు ఉదయము అలిపిరి నుండి తిరుమల వరకు పాదయాత్రగా వెళ్ళి స్వామివారికి వినతులు వినతి సమర్పించే క్రమంలో అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసి మా తోటి వచ్చిన స్వామివారి భక్తులను కావచ్చు, స్వామీజీలను కావచ్చు ఇబ్బంది పెడుతూ ఉండడం వల్ల మాకు న్యాయం జరగాలి, దీని మీద ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవాలి, ఇది వ్యక్తిగతమైన అంశం కాదు, వ్యాపార అంశం కాదు, లేదా రాజకీయ అంశం కాదు, తిరుమల అంశం కాబట్టి తిరుమలలో మేము ఈ విషయం పైన స్పష్టత ఇవ్వాలి అని చెప్తే పోలీసులు అక్రమంగా మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టి ఈరోజు తిరుమల నుండి నన్ను ఇక్కడికి బాక్రాపేట పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి నా నుండి డిక్లరేషన్ తీసుకున్నారు. ఇలాంటి ఇబ్బందులు పెట్టడం వల్ల మేము చేసే ఉద్యమం కానీ పోరాటం కానీ ఆగదు. ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రక్షాళన జరిగేంత వరకు మీరు చేస్తున్న రాజకీయాలు, వ్యాపారాలు మానుకొని స్వామివారికి, స్వామివారి భక్తులకు సేవ చేసే ప్రక్రియ మొదలయ్యేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. దీని మీద ఎలాంటి చర్యలు చేసినా, ఎలాంటి కేసులు పెట్టినా వీటన్నింటికీ కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.